ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు.
వందనాలు అక్క.
హల్లెలూయా.
హల్లెలూయా.
వందనాలు. ఈ ఉదయకాలాన మనం మరి గమనించినట్లయితే మన జీవితంలో మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం కొన్నిటి మీద. అంటే కొన్నిటినేమో లక్ష్య పెడుతూ ఉంటాం, కొన్నిటిని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. లెక్క చేయకుండా ఉండటం, నిర్లక్ష్యం చేయడం అంటే అంతగా లెక్క చేయకపోవడం. అయితే మరి గమనించాల్సింది ఏంటంటే ముఖ్యమైన వాటినేమో నిర్లక్ష్యం చేస్తాం, అవసరం లేని వాటి మీదేమో దృష్టి ఎక్కువ పెడతా ఉంటాం మనుషులు. కానీ మనము అందరి వలె మామూలు వ్యక్తులం కాదు కదా, మనం ఆత్మీయులం. ఎందుకంటే మన దేవుడు ఆయన మనం ఆరాధిస్తున్నప్పుడు ఆత్మీయంగా మనం ఆరాధన చేస్తున్నాం, శరీర సంబంధంగా కాదు కానీ ఆత్మీయంగా మనం ఆయన్ని వెంబడిస్తూ ఉన్నాం, విశ్వాసంతో మనం ముందుకు వెళుతున్న వారు మనం ఆత్మీయులం అని చెప్పుకుంటున్నాం. అంతేకాదు, మనం ఆత్మీయులం కనుక మనము ఆత్మీయంగా మనం జీవించాలంటే ఆత్మీయతలో మన బలాన్ని పొందుకొని ఆత్మీయులుగా మన ఈ లోకంలో మనం కొనసాగాలి అని అంటే మరి ఉదయకాలపు వేళ మనము ఎలా ఆత్మీయంగా మనం బలంగా ఉండగలుగుతాం, ఆత్మీయంగా మనం ఎలా ముందుకు కొనసాగలుగుతాం, ఏ విషయాల మీద మనం దృష్టి పెట్టాలి, మనం ఏం చేయాలి అంటే కొన్నిటిని మనం నిర్లక్ష్యం చేయకూడదు. అవేంటో మనం ఉదయకాలం తెలుసుకుందాం. ప్రాముఖ్యంగా వాటిలో మొదటిగా చెప్పాలంటే ప్రార్థన మనం నిర్లక్ష్యం చేయకూడదు. దేన్ని నిర్లక్ష్యం చేయకూడదు? ప్రార్థన మనం నిర్లక్ష్యం చేయకూడదు. అది కూడా ఏ ప్రార్థన? అదిగో దేవుడు ఆదికాండం 1:1 ఉంటుంది కదా, బైబిల్ ప్రారంభపు వాక్యమే మొట్టమొదటి మాటే ఆది యందు దేవుడు ఉండెను అనే మాటతోనే బైబిల్ ప్రారంభించబడుతుంది. హల్లెలూయా. ఆది యందు, ఆది యందు అంటే ఇంగ్లీష్లో ఇన్ the beginning God అని అంటుంది. అంటే ప్రారంభమే దేవునితోనే ప్రారంభించబడింది సృష్టి అనేది. హల్లెలూయా. అంటే ప్రారంభం దేవుడు, అంటే దేవుని యొక్క సృష్టి, దేవుని చేత సృష్టించబడిన ఈ సృష్టి, ఈ సృష్టి దేవునితో ప్రారంభించబడింది. అలాంటిది దేవుని చేత సృష్టించబడిన మనం, ఈ సృష్టి దేవునితో ప్రారంభించబడింది. మరి దేవుని చేత మనం సృష్టించబడ్డాం కదా. అలాంటి మన వ్యక్తిగత జీవితాల్లో మరి మనం దేవునిని మనం ముందుగా ఆయనతోనే మనం ప్రారంభించి, అందుకే ఈ సంవత్సరం ప్రారంభం నుంచి పదే పదే చెప్తూ ఉన్నాను, దిన ప్రారంభం దేవునితోనే ప్రారంభిద్దాం, దినాన్ని ముగించేటప్పుడు కూడా దేవునితోనే మనం ముగిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఒక గొప్ప తీర్మానంగా ఈ సంవత్సరం మనం తీసుకున్నాం కదా, శపథంగా తీసుకున్నాం, అవునా కదా? ఉదయకాలమే ఎవరైతే 5 గంటల లోపు ఎవరైతే లేచి మరి చక్కగా దేవుని కొరకు ఉదయకాలమే 5 గంటల లోపు ఎవరైతే లెగుస్తారో, ప్రాముఖ్యంగా ఇది ఎవరు లేచారంటే అన్నిటికంటే మించి బైబిల్ గ్రంథంలో మార్కు సువార్త 1:35లో మనం చూస్తే మరి అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, ఆయన పెందల కడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. హల్లెలూయా. ఈ మాట వ్రాసింది ఎవరో ఒక శిష్యుని గురించో లేకపోతే ఎవరైనా ఒక భక్తుని గురించో కాదు, సాక్షాత్తు యేసయ్యే ఆయన పెందల కడనే లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే ఆయన అరణ్య ప్రదేశానికి వెళ్ళి ప్రార్థన చేయుచుండెను అని మన బైబిల్లో చూస్తూ ఉన్నాం. అంటే నేను అంటాను, క్రైస్తవుడు అంటే ఎవరు అంటే ఒక కులానికి సంబంధించిన వాడు కాదు, కానీ క్రైస్తవుడు అంటే మరి క్రీస్తుని అనుసరించేవాడు, క్రీస్తుని పోలి నడిచేవాడు, క్రీస్తు వలె తన జీవితంలో మరి జీవించడానికి ప్రయత్నించేవాడు, అలాంటి వాడు క్రైస్తవుడు. మరి మనం ఆరాధించే దేవుణ్ణిలో ఈ ఉదయకాలమే పెందల కడనే లేచి ఆయన సన్నిధిలో ప్రార్థించేది, దేవుని సన్నిధిలో ప్రార్థించే అనుభవం దేవునికే ఉంటే మరి క్రైస్తవుడని పిలువబడుతున్న మన వ్యక్తిగత జీవితాల్లో, ఆయనను వెంబడిస్తున్నామని చెబుతున్న మన జీవితాల్లో ఈ అనుభవం తప్పనిసరిగా మనకు కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. మరి పెందల కడనే లేవడం అనేది పరిశుద్ధుల జీవితంలో ఉండే ఒక ముఖ్యమైన లక్షణం. వీళ్ళు పరిశుద్ధులు, దేవుని బిడ్డలు అని చెప్పేదానికి వారిలో ఉన్న తొలి ప్రధానమైన ఒక ఉన్నతమైన లక్షణం ఏదైనా ఉందంటే అది ఉదయకాలమే లేచే అనుభవం. అంతేకాదంట, పనికొచ్చేవారు ఎవరు వాళ్ళు? పనికొచ్చేవారు, పైకొచ్చేవారిలో ఉండే ప్రధాన లక్షణం కూడా ఉదయకాలమే లేచే అనుభవం. హల్లెలూయా. అంటే ఒక మరి పనికిరాని వాళ్ళు అయినా పనికి మాలినోళ్ళైనా ఏం చేస్తారు? ఉదయాన్నే లేవరు. నువ్వు ఉదయాన్నే లేవట్లేదు, మెలకువ రావట్లేదు అంటే నీలో ఏమీ లేదంటే పనికొచ్చే అనుభవాలు కానీ అవి నీలో లేవు. అంటే నీవెక్కడున్నావో నీ స్థాయి ఏంటో నువ్వు ఆలోచించుకోవాలి ఉదయకాలాన్ని. కాబట్టి ఎందుకు ఉదయాన్నే లేవాలంటే ఆలస్యంగా ఎప్పుడైతే మనం లేస్తామో దేవుని యొక్క ఆశీర్వాదాలను కూడా మనం అలాగే దూరం చేసుకుంటాం. కాబట్టి ఉదయకాలమే లేచి ఎవరైతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారో, ఇప్పటికే దేవుని సన్నిధిలో ఉదయకాలం లేచి చక్కగా ప్రార్థన చేస్తుంది మీ వ్యక్తిగత జీవితాల్లో చెప్పకనే చెప్తున్న మాట, దేవుడి ఉదయకాలం ఉదయాన్నే నువ్వు నా కొరకు లేచావు కనుక, నా వలే నువ్వు ప్రార్థిస్తున్నావు కనుక తప్పకుండా నేను నిన్ను దీవిస్తానని చెప్పకనే దేవుడు నీతో చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుడు నిన్ను దీవించాలని ఆశపడుతున్నావా? దేవుడు నా జీవితాన్ని ఆశీర్వదించాలి, నా యొక్క పనుల్ని దీవించాలి, నేను చేస్తున్న సకల ప్రయత్నాల్లో దీవెన కలగాలని నువ్వు ఆశిస్తే తప్పనిసరిగా నువ్వు ఉదయకాలమే పెందల కడనే లేచి నీవు ప్రార్థన చేయాలి. ఎందుకంటే మరి నేను ఒక మాట చెప్తాను, యేసయ్య యేసయ్యను గురించి చెప్పాలంటే ప్రపంచంలో అందరికంటే మోస్ట్ బిజియెస్ట్ ప్రీచర్ అనమాట ఆయన. గొప్ప అంటే అందరికంటే కూడా అందరి సేవకులు ఉన్నారు, అందరి సేవకుల కంటే కూడా మేము చాలా బిజీ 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 అని చెప్తున్న సేవకులు అందరికంటే కూడా మోస్ట్ బిజియెస్ట్ ప్రీచర్ ఎవరైనా ఉన్నారంటే గొప్ప ప్రసంగికుడు, గొప్ప బోధకుడు, మరి గొప్ప సేవకుడు, బిజీగా ఉండే సేవకుడు ఎవరైనా ఉన్నారంటే యేసయ్య మాత్రం. ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఎంతో బిజీగా, అసలు ఆయన ఎక్కడికైనా వెళుతుంటే కొన్ని వేల మంది ప్రజలు ఆయన్ని వెంబడించినట్లుగా ఉదయకాలం ప్రార్థన చేసుకుని వచ్చేసిన తర్వాత ఇక ఆయన ఎక్కడికి వెళుతున్నా ఆయన వెనక జన సమూహాలు అలాగే వెళ్ళిపోతూ ఉన్నట్లుగా మన బైబిల్ గ్రంథంలో చూస్తా. అంటే ఇక ఆయనకి ఖాళీ లేదు పరిచర్యలో, అంత బిజీగా ఉండి కూడా పెందల కడనే లేచే అనుభవం మన యేసయ్యలో ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ ఉదయకాలాన్న ఒకవేళ నువ్వు ఎంత బిజీగా ఉన్నా, ఇల్లాలివే అయినా, ఎంత బిజీగా ఉన్నా, ఒకవేళ యజమానుడు అయినా బిజీగా ఉన్నా, ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అయినా, బిజీగా ఉన్నటువంటి ఇంకా స్టూడెంట్ అయినా, ఒకవేళ ఒక ఉద్యోగివే అయినా, లేకపోతే ఒక సేవకుడివే అయినా, నువ్వెంత బిజీగా ఉన్నా నువ్వు ఉదయాన్నే లేచినట్లయితే, ఇది ఈ లక్షణం ఎవరిలో ఉందంటే యేసయ్యలో ఉంది. కనుక మనం కూడా దీన్ని ఎప్పుడైతే అలవాటు చేసుకుంటామో, మనం ఎప్పుడైతే దీన్ని మనం ఆయన వల్లే మనం జీవించడానికి ఎప్పుడైతే మనం తీర్మానం చేసుకుంటాం, ఎందుకంటే ఆది యందు దేవుడు ఉండెను అంటే ప్రారంభమే దేవునితో దినాన్ని మనం ప్రారంభించి, మరి దేవునితోనే మన దినాన్ని మనం ప్రారంభించినప్పుడు అది మనకి జీవితంలో ఎంతో ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. హల్లెలూయా. ఎందుకంటే యేసయ్యే దిన ప్రారంభాన్ని తండ్రితో ప్రారంభించినట్లుగా మనం చూస్తాం. యేసయ్యే తండ్రి పాదముల యొద్దకు వెళ్ళి, ఒక మాటలో చెప్పాలంటే మరి ఆ 1:35లో వ్రాయబడిన మాటల ప్రకారంగా చాలా చీకటి ఉండగానే ఒక మాటలో చెప్పాలంటే యేసయ్యకి ఎక్కడ ఇల్లు లేదండి. ఎందుకంటే మరి నక్కలకి బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, కానీ మనుష్య కుమారుడు తలదాచుకున్నట్టుకు ఎక్కడ స్థలం లేదని ఆయన ఇక్కడ ఈ లోకంలో ఉన్నప్పుడే ఆయన చెప్పినట్లుగా మనం చూస్తాం. అంటే ఆయనకి ఎక్కడ అనుకూలమైనటువంటి నివాస స్థలం ఏమీ లేదు. అయినప్పటికీ కూడా ఆయన ఆ ఉదయకాలమే లేచి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చాలామంది వ్యక్తిగత జీవితాల్లో ప్రార్థన చేయండి అని మనం చెప్తే వాళ్ళు అంటారు, మేము ప్రార్థన చేయాలని చాలా ఆశ ఉంది, కానీ మాకు ప్రైవసీ లేదండి అని చెప్తూ ఉంటారు. అంటే చాలా మాకు ప్రార్థన, నాకు గనక ఒక గదే గనక ఉంటే నా ఇంట్లో ప్రార్థన గదే, నేను ఎన్ని గంటలు ప్రార్థన చేస్తాను అని చెప్పే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. నేను అంటాను, నీ లోపల ప్రార్థన చేయాలనే ఆశ నీకుంటే ఇవన్నీ కూడా నీకు అవసరం లేదు. తప్పనిసరిగా నీకు ప్రార్థన చేసుకోవడానికి ఒక స్థలం తప్పనిసరిగా నువ్వు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నువ్వు దాన్ని చూస్తావు, గమనిస్తావు తప్పనిసరిగా. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఏకాంతంగా గడపడానికి దేవుని బిడ్డగా నువ్వు ఎప్పుడైతే దేవునితో గడపడానికి నువ్వు ఇష్టపడతావో తప్పనిసరిగా దేవుని యొక్క దివ్య దీవెనలు నీ తల మీదకి దేవుడు పంపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఏదో ఒక్కరోజు కొంతమంది జీవితంలో చూడండి, ఏదో ఒక రోజు అంటే ఈ వాక్యాన్ని వింటున్న మన జీవితాల్లో మన కోసమే కాదు కదా, వింటున్న ప్రతి వారికి వాక్యం అవసరం కనుక మరి కొంతమంది ఏదో ఒక రోజు లేచి ఉదయాన్నే లేచి ఇక కొంచెం ప్రార్థన చేసి హడావుడి చేసి ఇక చూడండి ఆ రోజు చాలా సంతోషంగా ఉంటారు. ఇక జీవితంలో నేను ఒక రోజు లేచాను అన్నట్లుగా కాదు, ఇది నీ జీవితం అంతా కూడా నీ లోపట ఈ ఉదయకాలమే లేవడం, ప్రార్థించడం, ఇది నీ జీవితంలో ఒక భాగంగా మారిపోవాలంతే. మన జీవితంలో అసలు ఒక భాగంగా ఉదయాన్నే లెగుస్తాము, ఎన్నెన్నో పనులు చేస్తున్నాము, అవి క్రమంగా ఎలాగైతే చేసుకుంటూ వెళుతున్నాం అలాగే ఉదయకాలం లేవడం, ప్రార్థన చేయడం అనేది మన జీవిత కాలంలో అది ఒక భాగమైపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ప్రపంచాన్ని ప్రభావితం చేసిన వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళంతా ఉదయాన్నే లేచినట్లుగా మనం బైబిల్లో చూస్తాము. అలాగే మన యొక్క ప్రపంచంలో వాళ్ళ చరిత్రలు, జీవిత చరిత్రలు చూసినప్పుడు కూడా వాళ్ళు ఉదయాన్నే లేచినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఈ రోజున ఒకవేళ నీ జీవితం అనేకుల్ని ప్రభావితం చేయాలని నువ్వు ఆశిస్తే, అంటే మనం మన కోసమే కాదు కానీ మనం ఒక భక్తి చేసినా మనల్ని చూసి ఇంకొంతమంది ప్రభావితం కావాలి అని నీ జీవితంలో నువ్వు ఆశపడితే, లేదా ఒక తల్లిగా ప్రభా నా జీవితం నా పిల్లల్ని ప్రభావితం చేసే జీవితంగా ఉండాలని ఒక తల్లిగా నువ్వు అనుకుంటున్నావేమో, ఒక తండ్రిగా నా జీవితం నా పిల్లల్ని ప్రభావితం చేసే విధంగా అని నువ్వు ఆశిస్తున్నా, ఒక భార్యగా భర్తగా ఒక కుటుంబాన్ని కట్టుకోవాలని నువ్వు ఆశిస్తున్నా, అలాగే ఒక వ్యాపారమే చేస్తున్నా, వ్యాపారంలో దీవెన కలగాలని నువ్వు ఆశిస్తున్నా, ఏది ఏమైనా దానికంటూ ఒక మంచి దివ్యమైనటువంటి గొప్ప మర్మం ఏంటంటే ఉదయాన్నే దేవునితో నువ్వు దినాన్ని ప్రారంభించాలి. హల్లెలూయా. ప్రాముఖ్యంగా ఈ నూతన సంవత్సరం అనే కాదు, దినమెల్లా ప్రతి జీవితకాలం అంతా కూడా నీ వ్యక్తిగత జీవితంలో ఉదయకాలమే పెందల కడనే లేచే అనుభవం, ఇది సాక్షాత్తు యేసయ్యకు ఉన్నటువంటి మంచి హ్యాబిట్. మనం కూడా దాన్ని నేర్చుకుందాం, తప్పనిసరిగా మన జీవితంలో అది భాగంగా చేసుకుందాం. అంత మాత్రమే కాకుండా ఆయన ఉదయాన్నే లేచి ఏం చేస్తున్నాడు? సమయాన్ని ఓరకనే కూర్చొని ఏదో సమయాన్ని వ్యర్థం చేసుకోవట్లే, ఆయన ప్రార్థన చేయుచుండెను అని మనం చూస్తున్నాం. అంటే ప్రార్థన చేసాను అంటే ఆ పని అయిపోయినట్టు, చేయుచుండెను అంటే అది కంటిన్యూగా అంటే ఇప్పటికీ జరుగుతుందా అని కాదు, కానీ అంటే ఒక రోజు చేసి రెండు రోజులు చేసి ఆయన ఆగిపోయాడని కాదు, అలా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఇదిగో జీవితకాలం అంతా దాన్ని మనం ఒక చక్కగా తీర్మానం చేసుకొని ఆ రీతిగా మనం నడుద్దాము. అంతేకాకుండా అంటే ప్రార్థనని ఆయన ఎక్కడా కూడా అలక్ష్యం చేయలేదు కనుక మొదటిగా మన ప్రార్థన అలక్ష్యం చేయొద్దండి. అలాగే రెండవదిగా నేను ప్రారంభమే చెప్పాను, ఈ సంవత్సర ప్రారంభమే వాక్యాన్ని కూడా మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఈ యొక్క ప్రార్థన ఎంత అవసరమో, ప్రార్థన అనేది నువ్వు దేవునితో మాట్లాడే అనుభవం, వాక్యం అనేది దేవుడు నీతో మాట్లాడే అనుభవం. కనుక ప్రార్థనని నిర్లక్ష్యం చేయొద్దు, వాక్యాన్ని నువ్వు నిర్లక్ష్యం చేయొద్దు. అలాగే సంఘములో సంఘంగా కూడుకొనుట కూడా మనం నిర్లక్ష్యం చేయకూడదు. హల్లెలూయా.
మన జీవితంలో మన ఆత్మీయతలో బలాన్ని పొందుకోవాలంటే మన జీవితంలో నిర్లక్ష్యం చేయకూడని అనుభవం ఏదైనా ఉందంటే మన సంఘముగా కూడుకొనుట కూడా మనం నిర్లక్ష్యం చేయకూడదు. పదే పదే చెప్తున్నాను, ఇవి దుర్దినాలు. మరి అనేకమైనటువంటి మరి ఫోన్లో అనేకమైన ఆప్షన్స్ ఉన్నాయి, లైవ్ ఆప్షన్స్ ఎన్నో ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా అప్పుడప్పుడుగా మిమ్మల్ని బలపరిచేదానికి, మనల్ని బలపరిచేదానికే దీన్ని మనం వాడాలి. కానీ ఈ వాక్యాన్ని ప్రాముఖ్యంగా సంఘముగా మనం కూడుకొనుట మనం మానుకొనకూడదు, దాన్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు. నిర్లక్ష్యం చేయడం అంటే ఏం చెప్పాను ఇందాక, రెక్లెస్గా దాని మీద పెద్ద లక్ష్యం పెట్టట్లే. ఈ రోజున సంఘంగా సంఘానికి వెళ్ళడం, సంఘ కార్యక్రమాల్లో పాలు పంపులు పొందడం, సంఘంగా అందరితో ఐక్యపడటం అనేది చాలామంది జీవితాల్లో ఏముందిలే వాక్యం దేనిలో అయినా వస్తుంది కదా అన్నట్లుగా కాదు. నీవు సంఘంగా కూడుకునుట నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే నీ సాక్ష్యాన్ని కాపాడుకున్నట్లో కూడా నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఒక మంచి సాక్ష్యం ప్రభు ద్వారా నువ్వు పొందుకుని ఉన్నావా, నేను పొందుకున్నానా, దానిని మన సాక్ష్యాన్ని కాపాడుకున్నట్లో కూడా ఎక్కడ నిర్లక్ష్యం ఏముందిలే అన్నట్లుగా కాదు. దేవుడు మనకి ఇచ్చిన సాక్ష్యాన్ని కూడా మనం పాడు చేసుకోకూడదు. ఆ సాక్ష్యాన్ని మనం కాపాడుకుంటూ నిర్లక్ష్యం చేసుకోకుండా, అంత మాత్రమే కాదు, ప్రాముఖ్యంగా మరొక మాట చెప్పాలంటే ఉదయకాలాన దేవునికి మనము మనల్ని మనం సమర్పించుకోవటం, మనం దేవునికి ప్రయాసపడే విషయం, దేవునికి ఇచ్చే కానుక కావచ్చు, దేవునికి ఇచ్చేటటువంటి మన హృదయమే కావచ్చు, ఇవన్నీ కూడా మనల్ని మనమే దేవునికి కానుకగా సమర్పించాలండి. ప్రాముఖ్యంగా అన్నిటికీ మించి మనల్ని మనం దేవునికి మనం సమర్పించుకొని దేవుని సన్నిధిలో నిర్లక్ష్య భావాన్ని తొలగించుకుందాం. ఇదిగో ప్రాముఖ్యమైనవి ఏంటో మనం తెలుసుకుందాం. ప్రాముఖ్యం ఈరోజు ప్రారంభించబడింది చూడండి. ఒకరోజు దేవుడు మనకిచ్చాడంటే అది మనకెంతో ధన్యత. కాబట్టి ఆ దినములో మనం ఏం చేయాలంటే, చాలామంది జీవితాల్లో కొంతమంది ప్రాముఖ్యమైన వాటి మీద మనసు నిలిపే వాళ్ళు, కొంతమంది దేవుడు ఒక రోజు దేవుడు ఇచ్చాడంటే అన్నిటికీ మించి ఈరోజు ఎంత సంపాదిస్తున్నాం అనేది కాదు, కానీ అసలు ఒక రోజు దేవుడు మనకిచ్చాడంటే అది ఎంతో గొప్ప ఆస్తి ఏదైనా ఉందంటే ఒక ఆయుష్కాలంలో మనకు ఒక దినాన్ని దేవుడు పెంచాడు. అందుకు దేవునికి మన కృతజ్ఞత కలిగి జీవించాలి. ప్రాముఖ్యంగా ఈ రోజులో మనం తెలివైన వారిగా ఎప్పుడు మార్చబడతామంటే ప్రాముఖ్యంగా మంచి విషయాల మీద దృష్టి పెడదాం, వ్యర్థమైన వాటి మీద మరి వాటిని నిర్లక్ష్యం చేద్దాం. నిర్లక్ష్యం చేయాల్సిన ఏంటో, నిర్లక్ష్యం చేయకూడనివి ఏంటో మనం తెలుసుకుంది ఉదయకాలాన ప్రాముఖ్యంగా మరి ప్రాముఖ్యమైన విషయాలు ఏంటో దేవుడు తెలియజేస్తుండగా ప్రార్థన కావచ్చు, వాక్యాన్ని ధ్యానించే విషయం కావచ్చు, సంఘంగా కూడుకునే విషయం కావచ్చు, అలాగే మన సాక్ష్యాన్ని కాపాడుకున్నట్టు కావచ్చు, అలాగే దేవునికి మనల్ని మనం సమర్పించుకునే విధానం కావచ్చు. ఇవి ప్రాముఖ్యమైనవి ఉండగా వీటి మీద ధ్యాస నిలుపుదాం. అంతేకాకుండా ఈ దినములో ప్రాముఖ్యమైనవి ఏంటో వాటి మీద నువ్వు మనసు నిలిపి దానికి నువ్వు సమయాన్ని కేటాయించినప్పుడు, అంటే ఇవే కాకుండా ఇవి ఆత్మీయతకు అవసరం. శారీర సంబంధంగా కూడా చాలామంది జీవితాల్లో చాలా సోమరులుగా మరి పని చేసుకోకుండా అలాగుననే సోమరులుగా జీవిస్తూ మరి తర్వాత దినాల్లో దేవుడు మాకేం చేశాడని, లేకపోతే ఏమీ మాకేం కలగలేదని నువ్వు నిస్సత్తువుగా జీవించకూడదు, నువ్వు సోమరిగా ఉండకూడదు, చురుకుగా ఉండటం గొప్ప భాగ్యమని దేవుడు సెలవిస్తూ ఉండగా ఈ దినాన్ని దేవుడు నీకు ఇచ్చుండగా ఈ దినములో నీకు ప్రాముఖ్యమైనది ఏంటో దాని మీద నువ్వు దృష్టి నిలుపు. దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని నువ్వు ఏలుబడి చేయాలి. దేవుడు మనకి ఆ కృప దేవుడు మనకిచ్చాడు. కాబట్టి ఈ దినమంతా కూడా ప్రభు కృపచేత నింపబడదాం. ఇదిగో దేవుడు నీతో ఉదయకాలమే మాట్లాడాడు. నిర్లక్ష్యం చేయకూడని అనుభవాలు ఏంటో, ఏవి నీ జీవితంలో ప్రాముఖ్యమైనవో దేవుడు నీకు తెలియజేస్తుండగా, ప్రభా ఈ నా జీవితంలో ఇంతవరకు నేను ప్రార్థన నిర్లక్ష్యం చేశా, నేను ఇక నుంచి అలా చేయనయ్యా. అలాగే వాక్యం నేను నిర్లక్ష్యం చేయకూడదని నీవు నాకు తెలియజేసావు, నీ వాక్యాన్ని నేను ధ్యానిస్తానని, సంఘంగా నేను కూడుకొనుటలో నేను నిర్లక్ష్యం చేయకూడదని నాకు సెలవిచ్చావని ప్రార్థన చేస్తాను. అందరూ మోకరించి ప్రభు సన్నిధిలో మరి ఉదయకాలమే దేవుడు నీతో మాట్లాడి నీ మాటలను బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా నా తండ్రి నిర్లక్ష్యం చేయకుండా వేటి మీద నేను మనస్సు నిలపాలో నీవు నాకు తెలియజేసావయ్యా. కనుక ఉదయకాలమున ప్రభువా నీవిచ్చిన ఈ దినాన్ని ప్రభువా ప్రాముఖ్యంగా నాయన అయ్యా విలువైన వాటి మీద నేను దృష్టి నిలిపి వాటి ప్రకారంగా వాటికి నేను సమయాన్ని ఇచ్చి అయ్యా ఇదిగో నీ సన్నిధిలో నేను ఫలభరితమైనటువంటి వ్యక్తిగా నేను మార్చబడాలని కోరుకుంటూ ఉన్నానని ప్రభు సన్నిధిలో తీర్మానపూర్వకంగా ప్రార్థన చేసుకున్న. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నిత్య ఆశ్రయ దుర్గమ, నీవెంతైనా నమ్మదగిన దేవుడు నాయన. ఈ ఉదయకాలమున నా తండ్రి ఒక నూతనమైనటువంటి సంవత్సరమే మాకు ఇచ్చారు. అంత మాత్రమే కాకుండా నూతన దినాన్ని మీరు మాకు ఇచ్చారు. ప్రభా మా జీవిత ఆయుష్కాలం ఎంతో ఉన్నతమైనదని మరలా మరలా మాకు మీరు తెలియజేస్తూ ఉండగా నాయన, నిజముగా నాయన అయ్యా మాకు ఇచ్చిన ఈ ఆయుష్కాలములో విలువైన వాటిని ప్రభా అయ్యా మీరు మాకు తెలియజేశారు. ఏవి విలువైనవో, ఏవి నాయనా ఇదిగో తండ్రి విలువలేనివో ప్రభా మేము గ్రహించుకొని మా జీవిత ఆయుష్కాలము విలువ ఎంత గొప్పదో నాయన మేము గ్రహించి అయ్యా ఇదిగో తండ్రి ప్రార్థనను మేము నిర్లక్ష్యం చేయకూడదని, అలాగుననే తండ్రి వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదని, అలాగే సంఘముగా కూడుకునుట నాయన మేము నిర్లక్ష్యం చేయకూడదని ప్రభా అనేకమైన విషయాలు మాకు తెలియజేసి ఉండగా నా తండ్రి అయ్యా వేటి మీద మేము మనసు నిలపాలో వాటి ఎందే మేము మనసు నిలిపి నాయన అయ్యా ఇదిగో తండ్రి ప్రాముఖ్యంగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నెన్నో పనులు ఎంతో నాయన మీరు బిజీగా ఉన్నప్పటికీ కూడా నాయన పెందల కడనే మీరు లేచారయ్యా, అరణ్య ప్రదేశానికి వెళ్ళారయ్యా. ఇదిగో ఈ రోజున ప్రార్థన చేయడానికి మేము ఎన్నో సాకులు చెప్తూ ఉంటాం, మాకు ఆ పని ఉందని, ఈ పని ఉందని, అయ్యా ఇదిగో అది ఇది అనుకూలత లేదని, ఇదిగో కుటుంబం మాకు అనుకూలంగా లేదని, ఇల్లు అనుకూలంగా లేదని ఎన్నో మేము సాకులు చెప్తూ వస్తూ ఉంటామయ్యా. కానీ మా జీవితాల్లో అయ్యా మిమ్మల్ని మేము మాదిరిగా కలిగి ఉండి నా తండ్రి దినమెల్లా కూడా నాయన మాకెన్ని పనులున్నా ఉదయకాలమే లేచే అనుభవం, అలాగే నీ సన్నిధిలో ప్రభా ప్రార్థనను మేము అలక్ష్యం చేయకుండా అయా దిన ప్రారంభం ఆది అందు ప్రతి దినము కూడా ప్రారంభమే.
ఈ సన్నిధిలో మేము సమయాన్ని గడిపే అనుభవాలు కావచ్చు. అలాగనే తండ్రి మా జీవితంలో ప్రతి విషయంలో ప్రారంభం నీకు మేము సమయాన్ని ఇచ్చే అనుభవాలు, మిమ్మల్ని ఘనపరిచే అనుభవాలు మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉదయకాలపు దీవెనతో ప్రతి వారిని మీరు నింపండి నాయన. ఈ దినాన్ని ప్రభా విలువైన దినముగా ప్రభా ప్రతి సమయాన్ని ప్రతి క్షణాన్ని విలువగా మేము ఎంచుకున్నట్టు కావలసిన కృపని మీరు మాకు దయచేయండి నాయన. అంత మాత్రమే కాకుండా ఈ దినాన పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకున్నటువంటి బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి. అత్యధికమైన క్షేమాన్ని వారికి కలుగు చేయమని ప్రార్థిస్తూ యేసు నామములు అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. ఉదయకాలపు కృపచేత నా దేవుడు మిమ్మల్ని నింపి నడిపించును గాక. ఆమేన్.